శ్రీ గురుభ్యో నమః. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. జగద్గురువుల లీలలను భగవద్భక్తులందరికీ చేరవయ్యాలనేదే నా ఈ చిన్ని ప్రయత్నం. నా ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహించాలనుకుంటే దయచేసి వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కుదిరితే కామెంట్ బాక్స్లో జయ జయ శంకర హర హర శంకర అని వ్రాసి మహాస్వామి వారి అనుగ్రహానికి పాత్రులవ్వండి. ఇక విషయానికి వస్తే, ఒక భక్తుని ఇంట్లో బంగారం, డబ్బు వాటంతటవే మాయమవుతున్నాయి. ఇంట్లో ఉన్న చీరలు, పంచలు చిరిగిపోతున్నాయి. ఏదో దుష్టశక్తి వల్ల ఇలా జరుగుతోంది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఆ కుటుంబం ఒక మాంత్రికుణ్ణి సంప్రదించి దీనికి పరిష్కారం కనుక్కోవాలనుకున్నారు. ఆయన చెప్పినట్టుగా కొన్ని తాంత్రిక పూజలు, జపాలు చేయించారు. కానీ అవేమీ ఫలితాన్నివ్వలేదు. చివరికి ఆ ఇంటి పెద్ద మంత్రస్వరూపమైనటువంటి పరమాచార్య స్వామి వారి దగ్గరకు వచ్చి తన బాధను చెప్పుకున్నాడు. మహాస్వామివారు అతని బాధనంతా శ్రద్ధగా విన్నారు. ఆ సమయంలో రవి అనే భక్తుడు కాస్త దూరంలో కూర్చొని లలితా సహస్రం పారాయణ చేస్తున్నాడు. చేతి సంజ్ఞతో మహాస్వామివారు ఆ పారాయణాన్ని ఆపమన్నారు. ఆ ఇంటి పెద్దవైపు తిరిగి, అతను ఇప్పుడు ఏ శ్లోకాన్ని చదువుతున్నాడో అడుగు, ఆ శ్లోకాన్ని ఒక 1000 సార్లు చదువు అని మహాస్వామివారు ఆదేశించారు. ఆయన వెంటనే అతని దగ్గరకు వెళ్ళి ఆ శ్లోకాన్ని అడిగి తెలుసుకొని నేర్చుకొని భక్తితో ఒక 1000 సార్లు పారాయణ చేశాడు. ఆ తర్వాత నుండి అతని ఇంటిలో ఇక అలాంటి భయానక సంఘటనలు ఏవీ జరగలేవు. బంగారం, డబ్బులు, బట్టలు అన్నీ సవ్యంగా ఉన్నాయి. ఈ సంఘటన విన్న తర్వాత ఆ శ్లోకం ఏమిటో తెలుసుకోవాలని అందరికీ చాలా కుతూహలంగా ఉంటుంది. కానీ లలితా సహస్రంలోని ప్రతి శ్లోకము చాలా శక్తివంతమైనది. అవి ఫలించడానికి భక్తి, నిష్ఠ, నమ్మకం, సమయం అవసరం. కానీ ఇప్పటికిప్పుడే శ్లోకానికి ఫలితం లభించాలంటే ఆ శ్లోకం చదువు అనే ఆజ్ఞ మహాస్వామి వారి నుండి రావాలి. అది సాక్షాత్ ఆ లలితాంబ నుండి వచ్చినట్టే. ఏ శ్లోకాన్ని పారాయణం చేసినా భక్తి, నిష్ఠ, నమ్మకంతో చేస్తే వెంటనే ఫలించకపోవచ్చు, కానీ దాని ఫలితం మాత్రం తప్పకుండా వస్తుంది. అది కేవలం నమ్మకంతోనే సాధ్యపడుతుంది. దాన్ని మనం అందరం గమనించాలి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సర్వం శ్రీ గురుదివ్యచరణారవిందార్పణమస్తు. మీకు వీలైతే దయచేసి ఈ వీడియోని ఒక్కరికి షేర్ చేయండి చాలు. స్వస్తి.